Hello friends, welcome back to our channel. Annamayya జిల్లాలోని అటవీ ప్రాంతంలో ఏనుగులు బీభత్సం సృష్టించాయి. ఓబులవారిపల్లె మండలం గుండాలకోన దగ్గర భక్తులపై ఏనుగులు దాడి చేశాయి. ఈ ఘటనలో ముగ్గురు భక్తులు చనిపోగా తీవ్రంగా గాయపడిన మరో ఇద్దరిని ఆసుపత్రికి తరలించారు. వారి ఆరోగ్య పరిస్థితి కూడా విషమంగానే ఉందని చెబుతున్నారు. శివరాత్రిని పురస్కరించుకుని వైకోటకు చెందిన భక్తులు ఆలయానికి వెళుతుండగా వారిపై ఏనుగులు దాడి చేసినట్లు స్థానికులు చెబుతున్నారు. అన్నమయ్య జిల్లా ఓబులవారిపల్లె మండలం వైకోట సమీపం గుండాల కోనలో ఉన్న ఈశ్వరుడి ఆలయం ఉంది. శివరాత్రి కావడంతో శివయ్య భక్తులు దర్శనానికి బయలుదేరి వెళుతుండగా ఏనుగుల గుంపు దాడి చేసింది. ఈ ఘటనలో ముగ్గురు చనిపోవడంతో తీవ్ర విషాద ఛాయలు అలుముకున్నాయి. ఈ ఘటనలో చనిపోయిన వారిని ఉర్లగడ్డపోడు గ్రామానికి చెందిన వ్యక్తులుగా గుర్తించినట్టు తెలుస్తోంది. ఈ ఘటనకు సంబంధించిన మరింత సమాచారం తెలియాల్సి ఉంది. పోలీసులు, అధికారులు ఘటనా స్థలానికి చేరుకున్నారు. మరోవైపు అన్నమయ్య జిల్లాలో ఏనుగుల దాడి ఘటనపై డిప్యూటీ సీఎం, అటవీ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ స్పందించారు. ముగ్గురు భక్తులు చనిపోవడం బాధాకరమని మృతుల కుటుంబాలకు పది లక్షలు, తీవ్రంగా గాయపడ్డ వారికి ఐదు లక్షల పరిహారం ప్రకటించారు. వెంటనే రైల్వే కోడూరు ఎమ్మెల్యే శ్రీధర్ను వైకోటకు వెళ్లాలని పవన్ కళ్యాణ్ ఆదేశించారు. ఆయన ప్రస్తుతం అసెంబ్లీలో ఉండగా వెంటనే అక్కడకు వెళ్లి బాధిత కుటుంబాలను పరామర్శించాలన్నారు. దీనిపై సమగ్ర నివేదిక అందజేయాలని అటవీశాఖ అధికారులను పవన్ కళ్యాణ్ ఆదేశించారు. మరోవైపు గత రెండు నెలలుగా పులివెందుల నియోజకవర్గ వాసులు భయం భయంగా గడుపుతున్నారు. ఈ నెల ఒకటిన లింగాల మండలం రామాపురం వద్ద రైతు పొలం దగ్గర అమర్చిన విద్యుత్ తీగలు తగిలి మగ చిరుత చనిపోయిన సంగతి తెలిసిందే. క్రమంలో ఆడ చిరుత పిల్లలు పొలాల దగ్గర వెళ్లిన తమపై దాడి చేస్తున్నాయని ఆ చుట్టుపక్కల గ్రామాల ప్రజలు, రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. గతేడాది డిసెంబర్ ఆరున తాతిరెడ్డిపల్లె గ్రామ సమీప పొలాల్లో చిరుత కనిపించిందని సోషల్ మీడియాలో వైరల్ అయింది. దీంతో చిరుతను బంధించాలని జిల్లా అటవీ శాఖ అధికారి వినోద్ కుమార్ను రైతులు కోరారు. ఈ మేరకు ఆయన పర్యవేక్షణలో లింగాల మండలంలోని గ్రామాల్లోని తోటల్లో చిరుతల జాడ గుర్తించేందుకు అధికారులు ట్రాప్ కెమెరాలు ఏర్పాటు చేశారు. తాజాగా వీటిని పరిశీలిస్తే కుందేళ్లు, కుక్కలు, అడవి పందుల ఫోటోలు మాత్రమే కనిపించాయి. మగ చిరుత మృతితో ఆడ చిరుత ఈ ప్రాంతంలో ఉందా, మరో చోటుకు వెళ్లిపోయిందా, అసలు ఆడ చిరుత ఉందా అన్నదే అటవీ శాఖ అధికారులకు అంతుపట్టడం లేదు. చిరుతల సంచారంపై రైతులు సమాచారం ఇస్తే పొలాల్లో ట్రాప్ కెమెరాలు ఏర్పాటు చేస్తామని అటవీ శాఖ అధికారులు చెబుతున్నారు. ఎవరూ భయాందోళన చెందాల్సిన అవసరం లేదంటున్నారు. అయితే ఇటీవల తోటల్లో చిరుతల కోసం అటవీ శాఖ అధికారులు ఏర్పాటు చేసిన ట్రాప్ కెమెరాలకు చిక్కడం లేదు. మొత్తం మీద చిరుతల టెన్షన్ పులివెందుల వాసుల్ని భయపెడుతోంది. త్వరలోనే దీనిపై క్లారిటీ వస్తుందంటున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.